నాకు ఒకనికి అయితే బాధ.
మబ్బు అయింది, రేపు రాపోనీ. ఇప్పుడు మబ్బు అయిపోయింది.
ఉన్నీలే, ఏడిపోతే ఈడ మస్తుగా ఉండారులే. ఎంతమంది లేరా? ఏం నూట యాభై ఇచ్చే రూమ్ ఇరా ఇరా
మాకు ఇక్కడ ఉన్నాయా? ఏడంటే రూములు
రొంత ముందు పోతే
RAYACHOTIలో పోవాలి. రోడ్డు ముందు ఏడాది
ఎలా ఏదో కాలేజీలోనే పడుకుంటా.
పనుకుని ఇబ్బంది.
యాక్సిడెంట్ అయ్యి కళ్ళు చేయి రెండు బలిపి ఏడు ఎనిమిది ఏళ్ళు. ఏం చేయాలా? ఏందో మూడు వేలు వస్తామండి. ఇప్పుడు ఏందో చంద్రబాబు వచ్చినాడంటే ఆరు వేలు ఇస్తా అన్నారు. ఇప్పుడు మళ్ళీ ఏందో మొన్న హాస్పిటల్ పోయి వచ్చినాం, నైంటీ పర్సెంట్ ఉంది. అదే సత్రం సత్రము నాకు అది కూడా తిరగదు అంతా మొత్తం ఏం పని చేయవు. కానీ ఇప్పుడు మళ్ళా నీకు రాదంటే ఇంకేడికి పోవాలి? వాళ్ళు ఇచ్చే ఆరు వేలు కూడా మాత్రలు కూడా చాలదు. అది కూడా రాకుండా ఒక నెల పోయినా కూడా యాడికి అప్పు చేసేదానికి కూడా పోలేని పరిస్థితి. ఇప్పుడు మూడు నాలుగు వేలు అప్పు చేసుకొని వచ్చాను. నల్లబత్తిని ఇరగంరెడ్డి, నూలివీడు, గాలివీడు మండలం. మొత్తం పదహారు మంది అయితే పదహారు మంది వచ్చాం. ఓ మంచి భూమిని ఇంకో మంచి పిల్లి పుట్టుకతో చెవుడు ఇరవై ఏళ్ళ నుండి వస్తూ ఉంది.